idtv మన ఉనికి మన వాణి.
మేడ్చల్ జిల్లాలోని నిజాంపేటకు సంబంధించిన కొన్ని ఏరియాల్లో హైడ్రా అక్రమ కట్టడాలపైన పంజా విసిరింది. ఇక వివరాల్లోకి వెళ్తే నిజాంపేటకి సంబంధించిన ఇందిరమ్మ కాలనీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 3 బాలాజీ హిల్స్, కేటీఆర్ కాలనీలో గల చిరు వ్యాపారులు పెద్ద పెద్ద షట్టర్స్ రెంట్స్ కట్టుకోలేక రోడ్కి ఇరువైపులా ఉన్న ఖాళీ స్థలాల్లో చిన్న కట్టడాలు ఏర్పరచుకొని చిన్న చిన్న పాన్ డబ్బాలు పెట్టుకొని జీవనం సాగిస్తున్నారు. కానీ కాలనీలో ఉన్న కొంతమంది ప్రజలు రోడ్కి ఇరువైపులా ఇటువంటి షట్టర్స్, స్ట్రక్చర్స్ మరియు చిరు వ్యాపారుల వల్ల రోడ్ మీద రాకపోకలు కష్టమవుతుందని హైడ్రాకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదుతో రంగంలోకి దిగిన హైడ్రా సంబంధిత అధికారులు పోలీస్ బందోబస్తుతో జేసీబీల సహాయంతో మొత్తం రోడ్కి ఇరువైపులా ఉన్న కట్టడాలను మరియు టెంపరరీ వ్యాపార సముదాయాలను అన్నింటినీ కూడా కూల్చడం జరిగింది. మరి ఈ కట్టడాలను కూల్చే క్రమంలోనే కాలనీ వాసులకు మరియు హైడ్రా అధికారులకు వాగ్వాదం జరిగింది. అక్కడున్న చిన్న మరియు పెద్ద వ్యాపారులు కనీసం ముందస్తుగా ఎటువంటి సమాచారం లేకుండా సడన్ గా వచ్చి కూల్చేశారు. సామాను మొత్తం నాశనం అయిపోయాయి. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని వాపోతున్నారు. నిజాంపేటలోని బాలాజీ హిల్స్ మరియు కేటీఆర్ కాలనీలో అపార్ట్మెంట్స్కి సంబంధించిన కొన్ని అక్రమ కట్టడాలను కూడా హైడ్రా తొలగించడం జరిగింది.
చేసుకునే టైం ఇవ్వలేదా?
అసలు 5 నిమిషాలు టైం ఇవ్వలేదు సార్. జేసీబీలు మీద పెట్టి కింద పడిపోయినా ముగ్గురం నలుగురము జేసీబీలతో నెట్టి పడేస్తున్నారు. ఇంత దౌర్జన్యమా?
నిన్న మొన్న నిన్న మొన్న.
ఇందిరమ్మ కాలనీలో ఉండి ఇందిరమ్మ కాలనీ వాళ్ళకు ఈ ప్రభుత్వం మాకు ఇంత అన్యాయం చేస్తుందా? గెలిపించుకున్నందుకు మాకు ఇదా? గెలిపించుకొని ప్రచారం చేసి ఒక కార్యకర్తగా ఉండి నాకు ఇంత అన్యాయం చేస్తుందా ప్రభుత్వం?
నేను మీ ఆఫీసర్ని ఏమన్నా అంటే నన్ను అడగండి. ఏమన్నా మేము?